Hi, welcome to A N R tutorials. So మనకి mathematics short trick number fourteen అనేది ఈ వీడియోలో చూద్దాం. సో దానికంటే ముందుగా మీకు వర్గమూలం అంటే ఏంటో చాలా మందికి తెలుసు, బట్ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకటి గుర్తుపెట్టుకోండి. వర్గమూలం అంటే ఏం లేదు, ఇచ్చిన సంఖ్య యొక్క రూట్. సపోజ్ ఇప్పుడు మనకి క్వశ్చన్ ఏమన్నాడు, five one nine eight four one అన్నాడు కదా. సో దీని యొక్క వర్గమూలం కనుక్కోండి అంటే under root five one nine eight four one దీని యొక్క వాల్యూ కనుగొనమంటున్నాడు. సో నేను ఇటువంటి క్వశ్చన్స్ ఇప్పుడు చాలా చెప్పబోతున్నాను. నేను చెప్పే మోడల్స్ విన్న తర్వాత, నేను చెప్పే స్మార్ట్ అప్రోచ్ విన్న తర్వాత మీరే అర్థం చేసుకుంటారు. మిగతా వాళ్ళకంటే మీరు మినిమం ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ ముందుగానే ఇటువంటి క్వశ్చన్స్ ఏది వచ్చినా సరే సాల్వ్ చేయొచ్చు. సో అంత ఈజీగా మీకు ఈ షార్ట్ ట్రిక్స్ అనేది పనికొస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంటుంది. సో అందరికీ తెలుసని ఉండదు, కొంతమందికి తెలియ తెలియకపోవచ్చు కూడా ఇటువంటి మెథడ్స్. సో వాళ్ళందరూ ఖచ్చితంగా ఒకసారి దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి. సో ఫస్ట్ ఏదైనా సరే వర్గమూలం కనుక్కోమన్నప్పుడు మనకి చాలా ఇబ్బంది అవుతుంది. సో ఆప్షన్స్ ఇస్తాడు, సపోజ్ కి ఐదు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఒకటి. సపోజ్ కి ఫార్టీ నైన్ యొక్క వర్గమూలం ఎంత, రూట్ ఫార్టీ నైన్ ఎంత, సెవెన్, ఈజీగా చెప్పేస్తాం. కానీ ఇంత పెద్ద సంఖ్య ఇచ్చినప్పుడు మనం చెప్పడానికి కొద్దిగా టైం తీసుకుంటాం. సో దాంట్లో ఇంకా చాలా మంది ఆ ప్రతి ఒక్క ఆప్షన్ ని గుణించుకుంటూ వెళ్ళి ఎక్కడైతే మ్యాచ్ అవుతుందో అక్కడ అక్కడ ఆగుతారు. సో దానికి మినిమం వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ మినిట్స్ వరకు టైం పడుతుంది. సో అంత టైం వేస్ట్ చేసుకోలేం మనం. ఇక్కడ రాస్తుంది పదో తరగతి ఎగ్జామ్, తొమ్మిదో తరగతి ఎగ్జామ్, పది మార్కుల క్వశ్చన్ కాదు కదా. మనం చేసేది స్మార్ట్ ఎగ్జామ్, మనం రాసేది C B T computer based aptitude test. ఒక మంచి గవర్నమెంట్ ఎగ్జామ్ కి వెళ్తున్నప్పుడు మనం కూడా అంతే సన్నద్ధంగా ఉండాలి, తక్కువ టైంలో పూర్తి చేసేటట్టు ఉండాలి. సో వీటికంటూ ఒక మోడల్ ఉంది, ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ లో వెళ్తే మీరు సింపుల్ గా చేసేయచ్చు. ఫస్ట్ వర్గమూలం అంటే ఏంది, సపోజ్ కి ఇందాక చెప్పినట్టు ఫార్టీ నైన్ ఉంది అనుకోండి. దీని యొక్క వర్గమూలం ఎంత, ఫార్టీ నైన్ వర్గమూలం సెవెన్. అంటే ఏడుని రెండు సార్లు గుణిస్తే ఏదైతే వస్తుందో దాన్నే వర్గమూలం అంటాం. సో కదా, ఈ ఆప్షన్ లో ఏదైతే ఉందో వాటిని రెండు సార్లు గుణిస్తే పైది రావాలి. సో అదే మనకు కావాల్సిన ఆన్సర్. సో కాబట్టి ఫస్ట్ ప్రాసెస్ లో ఫస్ట్ మీరు వెళ్ళాల్సింది ఏంటంటే, చాలా సార్లు ఇక్కడే ఎలిమినేట్ అయిపోతుంది, అసలు డైరెక్ట్ ఆన్సర్ ఇక్కడే వచ్చేస్తుంది. కొన్నిసార్లు రాకపోవచ్చు, కొన్నిసార్లు ఇక్కడే వస్తుంది. సో కాబట్టి ఫస్ట్ ఈ ప్రొసీజర్ లో వెళ్ళండి. చివరి ఏదైతే సంఖ్య ఉందో, అంకె ఉందో దాన్ని డబల్ చేయండి, స్క్వేర్ చేయండి. సో వన్ స్క్వేర్ అంటే ఎంత, వన్. నైన్ స్క్వేర్ అంటే eighty one. So eighty one అంటే ఇక్కడ కూడా వన్ ఉంది లాస్ట్ ఒకట్ల ప్లేస్ లో. మనకి ఇక్కడ ఒకట్ల ప్లేస్ లో వన్ ఉంది కదా. సో ఇది కూడా ఎలిజిబులే, ఇది కూడా ఎలిజిబులే. అండ్ ఇక్కడ లాస్ట్ లో వన్ ఉంది, వన్ స్క్వేర్ అంటే వన్, ఇది కూడా ఎలిజిబులే. సెవెన్ థర్టీ వన్, ఇక్కడ లాస్ట్ వన్ ఉంది, వన్ స్క్వేర్ చేయండి, వన్ స్క్వేర్ అంటే ఎంత, వన్. సో ఇది కూడా ఎలిజిబులే. అంటే మనము ఇక్కడ ఎలిమినేట్ చేయలేము. ఈ మోడల్లో చివరి అంకె ఆధారంగా మనం ఎలిమినేట్ చేయలేము. కొన్ని ప్రాబ్లమ్స్ లో చివరి అంకె ద్వారానే డైరెక్ట్ ఆన్సర్ వచ్చేస్తుంది, అవి కూడా చూపిస్తాం మీకు ఇప్పుడు. సో ఫస్ట్ ఇక్కడ ఎలిమినేట్ చేయలేము, అయిపోయింది, నాలుగు ఎలిజిబిలిటీ వచ్చేసింది. సో నెక్స్ట్ ఇక్కడ మొదటి అంకె ఉంది కదా, దీన్ని స్క్వేర్ చేయండి. ఏడు ఏళ్ళు ఎంత మనకి, సెవెన్ సెవెన్ జా ఫార్టీ నైన్. ఇక్కడ ఎంత బీది థర్టీ సిక్స్, ఆర్ఆర్లో ముప్పై ఆరు, సిది ఎంత థర్టీ సిక్స్, నెక్స్ట్ డిది ఎంత ఫార్టీ నైన్. వీటిలో దగ్గరగా ఏది ఉందండి, ఇక్కడ మొదటి రెండు నెంబర్లకు దగ్గరగా ఏది ఉంది, ఫార్టీ నైన్ ఉంది, ఫార్టీ నైన్ ఉంది, థర్టీ సిక్స్ చాలా దూరంలో ఉంది. సో ఈ రెండు కాదు, ఎలిమినేట్ అయిపోయినాయి ఆల్రెడీ. బీసీ కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఎలిమినేట్ అయిపోయినాయి. అర్థమైందా? సో చాలా దూరంలో ఉన్నాయి కాబట్టి వీటిని ఎలిమినేట్ చేసేసాము. దగ్గరలో ఉన్నాయి, యాభై ఒకటికి దగ్గరలో ఏమున్నాయి, ఫార్టీ నైన్, ఫార్టీ నైన్ ఉంది కాబట్టి అంటే ఆప్షన్ ఏ, ఆప్షన్ డి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది. ఇది సెకండ్ ప్రొసీజర్. సో ఈ రెండు ఎలిజిబిలిటీ పోయింది. ఇప్పుడు అయితే ఆప్షన్ ఏ అయినా ఉండాలి, ఆప్షన్ డి అయినా ఉండాలి. సో ఇక్కడ ఏ విధంగా చేద్దాం మనము,
అయితే ఫస్ట్ ఇప్పుడు ఒక ఒకటి చూసాం కదా, తర్వాత రెండు కూడా చూడొచ్చు మీరు. నేను ఇంకొక ప్రాసెస్ కూడా ఉంది, అది కూడా చెప్తా. ఫస్ట్ ఒకటి అయిపోయింది కదా, ఇప్పుడు రెండు అంకెలు గుణించండి. So seventy two into seventy two, అందుకని ఘాతాలు వర్గమూలాలు నేర్చుకోమంది వర్గాలు. Seventy two into seventy two ఎంత? ఐదు వేల ఒక వంద ఎనభై నాలుగు. సో మళ్ళీ ఇక్కడ ఏముంది మనకి? సెవెంటీ త్రీ ఉంది. So seventy three into seventy three ఎంత అవుతుంది మనకి? ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది అవుతుంది. సో మొదటి నాలుగు నెంబర్లు, ఇక్కడ నాలుగు నెంబర్లు వచ్చినాయి కదా, మొదటి నాలుగు నెంబర్లు చేయండి, చెక్ చేయండి. వీటికి ఐదు వేల నూట తొంభై ఎనిమిదికి ఏది దగ్గరగా ఉంది? ఇది దగ్గరగా ఉంది, ఇది అయితే దాటిపోయింది. సో ఇది కూడా కాదు, దాటిపోతే కాదు, దగ్గరగా ఏది ఉందో అదే ఆన్సర్ అవుతుంది. సో దగ్గరగా ఏది ఉంది? ఆప్షన్ ఏ ఉంది. సో కరెక్ట్ ఆన్సర్ ఏమైంది? Option A. ఒకవేళ ఇలా కాకుండా ఇంకో మెథడ్ లో కూడా చేయొచ్చు. ఈ రెండు not eligible కదా. ఇప్పుడు ఏడిలో ఏది కనుక్కో, ఏది ఎలా తెలుసుకోవాలి అంటే నేను ఒక మెథడ్ చెప్తాను చూడండి. ఇది బైనరీ డిజిట్ మెథడ్ అంటారు. సపోజ్ ఈ పైన అంకెలన్నీ ఉన్నాయి కదా, దీంట్లో తొమ్మిది ఎన్నిసార్లు వచ్చింది? తొమ్మిది. సో ఇది పోయింది, కొట్టేయండి. ఎనిమిది, మళ్ళీ ఇక్కడ ఒకటి తొమ్మిది, అంటే రెండు కలిపితే తొమ్మిది అయింది కదా. సో ఇది కూడా కొట్టేయండి, అవసరం లేదు. ఇంకా ఐదు నాలుగు ఎంత అయింది? తొమ్మిది, అంటే ఇవి కూడా పోయినట్టు. తొమ్మిది అయినప్పుడల్లా ఆ నెంబర్లను తీసేయండి. లాస్ట్ నీకు ఎంత మిగిలింది? వన్ మిగిలింది. సో ఆప్షన్లలో కూడా వచ్చిన దాన్ని ఇంటూ వన్ అంటే డబల్ చేస్తాయి. ఎందుకు ఇక్కడ ఏడు వందల ఇరవై ఒకటి ఇంటూ ఏడు వందల ఇరవై ఒకటి కదా, ఇక్కడ కూడా ఇంటూ ఏడు వందల ముప్పై ఒకటి కదా. సో ఇక్కడ చూద్దాం, ఏడు రెండు ఎంత? తొమ్మిది. సో ఇక్కడ తొమ్మిది పోయింది, ఇక్కడ కూడా తొమ్మిది పోయింది. ఇక్కడ ఏం మిగిలింది? వన్ ఇంటూ వన్ ఎంత? వన్ మిగిలింది. సో ఇక్కడ చూడండి, ఏడు ఎనిమిది తొమ్మిది, ఇంకా ఇక్కడ ఒకటి మిగులుతుంది. ఒకటి ప్లస్ ఒకటి ఎంత? రెండు ఇంటూ రెండు, రెండు రెండు ఎంత? నాలుగు. సో ఇక్కడ రావాల్సింది ఏంటి? ఒకటి రావాలి. సో ఇక్కడ నాలుగు వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. ఏదవుతుంది ఆన్సర్? ఆప్షన్ వన్ అవుతుంది ఆన్సర్. సో చాలా మందికి సార్ ఇదంతా కన్ఫ్యూజింగ్ ఉంది అనుకోవచ్చు. అసలు నిజంగా చెప్పాలంటే ఇదే చాలా ఈజీ మెథడ్. మీరు ప్రాక్టీస్ చేస్తా ఉంటే మీకు ఈజీ ఈజీ అవుతుంది, లేకపోతే మీ ఇష్టం, మీరు అన్ని గుణించుకుంటూ వెళ్ళండి. ఇది ఈ క్వశ్చన్ కి కనుక answer option A. So first మీరు ఏడు వందల ఇరవై ఒకటి ఇంటూ ఏడు వందల ఇరవై ఒకటి చేయగానే రావచ్చు, కానీ ఏదైనా ఒక క్వశ్చన్ కి ఆప్షన్ డి అయి ఉంటది. అప్పుడు మీరు ఇది చేసి ఇది చేసి ఇది చేసి ఇది చేసి వచ్చేపాటికి మీకు తెల్లారిపోతుంది. సో మీకంటే ముందు ఇంకొక పర్సన్ మిమ్మల్ని రెండు క్వశ్చన్లు దాటేసి వెళ్ళిపోతాడు, అతనికి విజయ అవకాశాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒక్కసారి మళ్ళీ చెప్తాను నేను, కావాలంటే ఎంత లెంత్ అన్నా అవ్వనివ్వండి.
ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే థర్టీన్ నైన్టీ నైన్,
ఫోర్ బుక్స్ అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే టూ వన్ ఫైవ్ జీరో pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకున్నారు, నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best. మీరు సక్సెస్ అవడమే మనకి ఇంపార్టెంట్. సో నెక్స్ట్ ఇక్కడ చూద్దాం. ఇప్పుడు మళ్ళీ same method, last number square చేయండి. ఐదు ఐదు ఇరవై ఐదు, ఒకటి స్థానంలో ఐదు వచ్చింది, ఇక్కడ కూడా ఐదే ఉంది, అన్ని మ్యాచబుల్ అవుతాయి. సో అన్ని ఎలిజిబులే. ఫస్ట్ ఫస్ట్ ప్రాసెస్ లో ఫస్ట్ ఏదైతే ప్రోగ్రెస్ లో ఉందో మనము ఫస్ట్ ప్రాసెస్ లో అన్ని ఎలిజిబుల్. సెకండ్ ప్రాసెస్ ఏంది, వీటిని స్క్వేర్ చేయాలి. ఆర్ఆర్ల ముప్పై ఆరు, ఇది కూడా ఆర్ఆర్ల ముప్పై ఆరు, అన్ని ఆర్ఆర్ల ముప్పై ఆరు. సెకండ్ రౌండ్ లో కూడా అన్ని ఎలిజిబుల్ ఉన్నాయి, ఏది కూడా ఎలిమినేట్ అవ్వలేదు. చాలా టిపికల్ క్వశ్చన్ అనుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ రౌండ్ ఏం చేయాలి, ఒక ఒక లైన్ ని స్క్వేర్ చేసాం కదా, ఇప్పుడు థర్డ్ ని థర్డ్ లో రెండింటిని స్క్వేర్ చేయాలి. అయితే స్క్వేర్ చేసే ముందు మిడిల్ నెంబర్ చూస్ చేసుకోండి, అయితే ఆన్సర్ ఇంకా తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, వీటిలో అరవై రెండు మీకు మిడిల్ నెంబర్ అవుతుంది కదా, లేకపోతే అరవై మూడు మీ ఇష్టం ఏదైనా తీసుకోండి. నేను అరవై రెండు తీసుకుంటున్నాను. అరవై రెండు ఇంటూ అరవై రెండు వేయండి, ఎంత వస్తుంది, మూడు వేల ఎనిమిది వందల నలభై నాలుగు. నెక్స్ట్ అరవై మూడు చేయండి, అరవై మూడు చేస్తే మనకి ఏమొస్తుంది, అరవై మూడు స్క్వేర్ మూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది. ఆల్రెడీ మూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది అనేది దీన్ని దాటిపోయింది మొదటి నాలుగు అక్షరాలని. సో ఇది కాదు, ఇంకా ఇదే ఆన్సర్. దీనికంటే తక్కువ ఉన్నది ఇంకా చాలా దూరంలో ఉంటుంది కదా, అరవై రెండు కంటే తక్కువ ఉంది అరవై ఒకటి. సో ఇది చేస్తే ఇంకా దూరంలో వస్తుంది, మనకు దగ్గరలో ఉన్నది కావాలి. సో కరెక్ట్ ఆన్సర్ ఎంత, ఆప్షన్ సి. చూస్తూ ఉండండి, మనం వేల మీద చేసేస్తాం ఇంకా పోతున్న కొద్ది. నెక్స్ట్ ముప్పై నాలుగు వేల ఐదు వందల తొంభై ఆరు యొక్క వర్గమూలం ఏమిటి అంటున్నాడు. సో మనం ఫస్ట్ ఏం చేస్తాము, ఇక్కడ దీన్ని స్క్వేర్ చేస్తాం. ఆరు ఆరు నాలుగు నాలుగుల పదహారు, ఇది ఎలిజిబులే. ఆరు ఆరుల ముప్పై ఆరు, ఇది ఎలిజిబులే. నాలుగు నాలుగుల పదహారు, లాస్ట్ నెంబర్ ఆరు వచ్చింది, ఇది ఎలిజిబులే. ఆరు ఆరుల ముప్పై ఆరు, ఇది ఎలిజిబులే. సో ఫస్ట్ ప్రాసెస్ లో అన్ని ఎలిజిబిలిటీ సాధించినాయి. సెకండ్ చూద్దాం. సెకండ్ దాంట్లో ఒక్కొక్కటి ఎంత, వన్ స్క్వేర్ అంటే ఎంత, వన్. నెక్స్ట్ వన్ స్క్వేర్ అంటే ఎంత, వన్. టూ స్క్వేర్ అంటే ఫోర్, వన్ స్క్వేర్ అంటే వన్. ఇక్కడ మొదటి నెంబర్ ఎంత ఉందండి, త్రీ ఉంది. సో త్రీకి దగ్గరగా ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, కానీ దాటిపోయింది ఆల్రెడీ. సో దాటిపోయింది, ఎలిమినేట్ చేసేసినాం. రెండో రౌండ్ లో ఒకటి ఎలిమినేట్ అయిపోయింది, ఆప్షన్ సి ఎలిమినేట్ అయిపోయింది. సో అయితే option A, option B, option D లో ఏదో ఒకటి అయి ఉండొచ్చు. సో నెక్స్ట్ ఇప్పుడు నేను చూసుకుంటాను ఆప్షన్ ఏ, ఆప్షన్ బి, పదిహేడు పదిహేడులో నెక్స్ట్ ఏం చేస్తాం మనము, రెండు రెండు సంఖ్యలను తీసుకుంటాం. సెవెంటీన్ సెవెంటీన్ ఎంత అవుతుంది మనకి, రెండు వందల ఎనభై తొమ్మిది, ఇది కూడా రెండు వందల ఎనభై తొమ్మిది. నెక్స్ట్ ఆప్షన్ డి లో eighteen into eighteen, eighteen eighteen ఎంత అవుతుంది, మూడు వందల ఇరవై నాలుగు. సో దగ్గర ఏది ఉందండి, మూడు వందల ఇరవై నాలుగు అనేది దీనికి దగ్గర ఉంది, మూడు వందల నలభై ఐదుకి. సో ఇది అయిపోతుంది. ఇవి చాలా దూరంలో ఉన్నాయి, ఇవి రాంగ్. సో కరెక్ట్ ఆన్సర్ ఎంత, ఆప్షన్ డి. మొత్తాన్ని చేయాల్సిన అవసరం లేదు.
నెక్స్ట్ అరవై ఐదు వేల ఐదు వందల ముప్పై ఆరు దీని యొక్క వర్గమూలం ఏమిటి? సో ఫస్ట్ ఏం చేస్తాం, ఫస్ట్ రౌండ్ లో చివరి నెంబర్లు నాలుగు నాలుగుల పదహారు, ఆరు నాలుగు ఆరు ఆరుల ముప్పై ఆరు, నాలుగు నాలుగుల పదహారు, ఆరు ఆరుల ముప్పై ఆరు, అన్ని ఆరులే వచ్చినాయి. సో ఫస్ట్ రౌండ్ లో అన్ని ఎలిజిబిలిటీ సాధించినాయి. రెండో రౌండ్ లో కూడా అన్ని ఎలిజిబిలిటీ సాధిస్తాయి, ఎందుకంటే సేమ్ నెంబర్ ఉన్నాయి కాబట్టి. సో ఇప్పుడు ఏం చేయాలి, రెండు నెంబర్లను తీసుకోవాలి. ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు ఎంత అవుతుంది మనకి, ఆరు వందల ఇరవై ఐదు అవుతుంది. సో ఇది కూడా ఆరు వందల ఇరవై ఐదు అవుతుంది. ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఆరు ఎంత అవుతుంది మనకి, ఆరు వందల డెబ్బై ఆరు అవుతుంది. అంటే ఇది దాటిపోయింది. సో ఇది రాంగ్. అసలు మనకు కావాల్సింది ఆరు వందల యాభై ఐదు వరకే. సో ఇది రాంగ్, ఇది కూడా రాంగ్. ఇదే రాంగ్ అయినప్పుడు ఇరవై ఆరే దూరం వెళ్ళిపోయింది, దాటిపోతే ఇరవై ఏడు దూరం కదా. సో ఇది కూడా wrong. So C D wrong అయిపోయింది. సో నీకు మిగిలింది ఏ బి, ఆర్ఆర్ల ఏ బి, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఎలిజిబుల్ అయింది. సో ఇప్పుడు ఈ రెండిట్లో మీరు ఏదో ఒక దాన్ని గుణించాల్సింది ఇంకా ఖచ్చితంగా. ఎందుకు ఆల్రెడీ ఒక నెంబర్ చూసేసాం, రెండు నెంబర్లు చూసాం, మూడు నెంబర్లకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మూడు నెంబర్లను గుణించాల్సిందే. లేకపోతే దీన్ని కూడా యూనిట్ డిజిట్ మెథడ్ లో ట్రై చేద్దాం ఒకసారి. ఆరు మూడు తొమ్మిది అయిపోయింది ఇక్కడికి, ఐదు ఐదు పది అంటే తొమ్మిదికే కావాలి కాబట్టి ఇంకొకటి మిగిలింది. సో ఆరు ప్లస్ ఒకటి అంటే దీని ఆన్సర్ ఏడు వచ్చింది. సో ఇక్కడ చూద్దాము, ఐదు నాలుగు తొమ్మిది, ఏం మిగిలింది ఇక్కడ రెండు. సో ఏం చేయాలి, వచ్చిన దాన్ని ఇంటూ రెండు చేసుకోవాలి, ఎందుకు రెండు సార్లు కాబట్టి నాలుగు. నెక్స్ట్ ఐదు ఆరు ఎంత పదకొండు, అంటే తొమ్మిది పోవాలి కాబట్టి ఎంత మనకి ఎంత మిగిలింది రెండు, రెండు ప్లస్ రెండు ఎంత మనకి, సారీ ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, నాలుగు మిగిలింది నాకు. సో నాలుగు ఇంటూ నాలుగు ఎంత పదహారు, పదహారు అంటే వన్ ప్లస్ సిక్స్ ఎంత సెవెన్. సో కరెక్ట్ ఆన్సర్ ఎంత అవుతుంది, బి అవుతుంది. సో ఈ విధంగా చేసుకోవచ్చు. లాస్ట్ మిగిలిన ఈ రెండు కాబట్టి ఈ రెండింటిని గుణించేసుకుని అన్నా చేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ పదకొండు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి యొక్క వర్గం ఎంత, వర్గమూలం ఎంత అన్నాడు. సో మళ్ళీ ఇక్కడ కూడా ప్రతి ఒక్కటి మ్యాచ్ అవుతుంది, ఎందుకు తొమ్మిది తొమ్మిది ఎనభై ఒకటి, తొమ్మిది తొమ్మిది ఎనభై ఒకటి, ఒకటి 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 అన్ని మ్యాచ్ అయింది. సో పదకొండు పదకొండు ఎంత మళ్ళీ ఇప్పుడు సరే ఇక్కడ కూడా అన్ని మ్యాచ్ అయింది, ఎందుకు ఫస్ట్ నెంబర్ అంతా సేమే కాబట్టి. సో ఇప్పుడు చూద్దాం, పది పదులు ఎంత వంద, పదకొండు పదకొండు ఎంత నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఒకటి అనేది దాటిపోయింది, నూట పద్దెనిమిదే కావాలి. సో ఇది కాదు, ఇది కూడా కాదు, అయితే ఆప్షన్ ఏ లేకపోతే ఆప్షన్ డి అవ్వచ్చు, ఆప్షన్ ఏ ఆప్షన్ డి అవ్వచ్చు. సో ఇప్పుడు ఈ రెండిట్లో ఏదో ఒకటి గుణించుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మనం కళ్ళతోటి ఎలిమినేట్ చేసేయచ్చు. సో ఆప్షన్ ఏ ఆప్షన్ డి మీరు ఈ రెండిట్లో ఏదో ఒకటి గుణించుకుంటే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. So one nought nine into one nought nine is equal to double one eight double eight one answer అవుతుంది. లేదు ఈ రెండిట్లో కూడా మరి ఏ విధంగా మనం డైరెక్ట్ చూసి చెప్పొచ్చు అంటే మీకు యూనిట్ డిజిట్ మెథడ్ చెప్పినా కదా, ఎనిమిది ఒకటి ఎంత తొమ్మిది పోయింది, ఎనిమిది ఒకటి ఎంత తొమ్మిది పోయింది, ఇక్కడ ఏం మిగిలింది లాస్ట్ వన్ మిగిలింది. సో వన్ ఎక్కడ వస్తే అదే ఆన్సర్. ఇక్కడ తొమ్మిది పోయింది, ఇక్కడ నాకు వన్ మిగిలింది. సో వన్ ఇంటూ వన్ ఎంత వన్. నెక్స్ట్ ఇక్కడ ఆప్షన్ డి లో ఎంత one one two, two into two ఎంత ఫోర్, ఇక్కడ సో ఇది కాదు. సో ఆన్సర్ ఎంత ఆప్షన్ ఏ. ఈ విధంగా కూడా చెప్పొచ్చు. నెక్స్ట్ పదహారు వేల నూట ఇరవై తొమ్మిది దీని యొక్క వర్గమూలం ఏంది అన్నాడు. సో ఏడు ఏళ్ళ నలభై తొమ్మిది, సో ఇది ఎలిజిబులే, ఇది ఎలిజిబులే, ఒక్కొక్కటి ఒకటి, ఇది ఎలిజిబుల్ కాదు, ఎందుకు ఒకటి స్థానంలో ఒకటి వస్తుంది కాదు. తొమ్మిది తొమ్మిది ఎనభై ఒకటి, ఇది కూడా ఎలిజిబిలిటీ కాదు. సో ఇక్కడ ఈజీగా తెలిసిపోయింది, ఈ రెండింటిలోనే మనకు ఆన్సర్ ఉంటుంది. సో పదకొండు ఇంటూ పదకొండు ఎంత నూట ఇరవై ఒకటి, పన్నెండు ఇంటూ పన్నెండు ఎంత మనకి ఇక్కడ నూట నలభై నాలుగు, ఇది చాలా దూరంలో ఉంది, దగ్గరకు ఉంది ఏది నూట నలభై నాలుగు. సో కరెక్ట్ ఆన్సర్ ఎంత ఆప్షన్ ఏ. సో ఇంత సింపుల్ గా చేసేయచ్చు అండి మనం ఏ క్వశ్చన్ అయినా సరే.